ఢిల్లీ డైరీ 2 రోజులుగా టీడీపీ అధినేత, జనసేన అధినేత ఢిల్లీలోనే ఉన్నారు. పొత్తు కుదిరింది, సీట్ల షేరింగ్ ఎలా? breaking news. నిన్న అమిత్ షాతో చంద్రబాబు, పవన్ భేటీ కుదరలేదు. ఇతర సమావేశాలతో బిజీగా ఉన్నారు అమిత్ షా. రాత్రి ఢిల్లీలోనే ఉన్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. ఇక ఈ రోజు అమిత్ షాతో భేటీ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. అమిత్ షా బీహార్ టూర్ కి వెళ్లే ముందే కలిసే అవకాశం ఉంది. ఉదయం 11 గంటల్లోపే కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. 2 రోజులుగా టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఢిల్లీలోనే ఉన్నారు. పొత్తు ఖరారైనప్పటికీ సీట్ల షేరింగ్ ఎలా అనే దానిపై గురువారం రాత్రి బీజేపీ పెద్దలతో చర్చలు జరిపారు. అయితే నిన్న మరోసారి చర్చలు జరుగుతాయనుకున్నారు, కానీ సాధ్యపడలేదు. అమిత్ షా వేరే రాష్ట్రాల పొత్తు చర్చల్లో ఉండటంతో ఏపీ నేతలతో భేటీ కాలేకపోయారు. ఈ రోజు ఆయనతో భేటీ అయ్యేందుకు ఇద్దరు నేతలు ప్రయత్నిస్తున్నారు. ఉదయం 11 గంటల్లోపే ఈ భేటీ జరుగుతుందని భావిస్తున్నారు. అయితే సీట్ షేరింగ్ ఫార్ములా ఎలా ఉండబోతోంది అనేదే ఆసక్తికరంగా మారింది.